వెలి నేరం డీపీఓ శ్రీనివాస విశ్వనాథ్. శృంగవరప్పాడులో కుల పెద్దలు, ప్రజా ప్రతినిధులతో వెలిపై అవగాహన సదస్సు. సమానత్వం కోసం ఉద్యమిస్తున్న రోజుల్లో సాంఘిక బహిష్కరణ ఏమిటని ప్రశ్నించిన డీపీఓ. వెలి చట్టరీత్యా నేరమని, బాధితులకు అండగా ప్రభుత్వ యంత్రాంగం ఉంటుందన్న అధికారులు. గ్రామస్తులలో వెలికి వ్యతిరేకంగా ప్రతిజ్ఞ, అలయ్ బలయ్ కార్యక్రమానికి శ్రీకారం. చైతన్యవంతమైన ఏలూరు జిల్లాలో సాంఘిక బహిష్కరణ అంశం తెరమీదకి రావడం బాధాకరమని జిల్లా గ్రామ పంచాయతీ అధికారి తూతిక శ్రీనివాస్ విశ్వనాథ్ అన్నారు. శృంగవరప్పాడు కమ్యూనిటీ సమావేశం మందిరంలో వెలి నేరమని అంశంపై ఏర్పాటు చేసిన సదస్సులో డీపీఓ శ్రీనివాస్ విశ్వనాథ్ పాల్గొని మాట్లాడారు. ఈ సందర్భంగా డీపీఓ మాట్లాడుతూ వెలి ఒక సాంఘిక దురాచారమని, రా రాజ్యాంగం, చట్టాలు, సమాజం ఇటువంటి చర్యలను సమర్థించవని అన్నారు. ప్రపంచంలో శాస్త్ర సాంకేతిక పరంగా అభివృద్ధి చెందుతున్న భారతదేశంలో వెలికి స్థానం లేదని, వెలికి పాల్పడే వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. అలాగే బాధిత కుటుంబాలకు ప్రభుత్వం అండగా ఉంటుందని డీపీఓ శ్రీనివాస విశ్వనాథ్ అన్నారు. శృంగవరప్పాడు వెలికి సంబంధించి సామాజిక మాధ్యమాలలో వైరల్ అవుతున్న విషయం తన దృష్టికి వచ్చిందని, అదేవిధంగా దినపత్రికలలో వచ్చిన కథనానికి గ్రామస్తులలో కుల పెద్దలతో, అధికారులతో వెలి నేరమని అనే అంశంపై అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగిందని, అందరి సహకారంతో వెలి అనే సాంఘిక దురాచారాన్ని తరిమికొట్టారని డీపీఓ అన్నారు. అనంతరం గ్రామస్తులతో వెలికి వ్యతిరేకంగా ప్రతిజ్ఞ చేయించారు. బాధిత కుటుంబ సభ్యులతో మాట్లాడి కుల పెద్దలతో అలై బలై చేయించి ఆత్మీయతను చాటారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ Muralikrishna, M P D O Umamaheswararao, sub inspector Basu Jyothi, B C welfare officer Raviprakash, M P T C Nagamani, sarpanch G Bhagyalakshmi, కుల పెద్దలు ఘంటసాల రామారావు, బలే తిరుపతిరావు, శ్రీవేరి గంగరాజు, రాజేంద్ర ప్రసాద్, రామరాజు, జగన్నాథం, కార్యదర్శి వెంకటేశ్వరరావు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.